సార్ వచ్చిపోదాం, మిమ్మల్ని కలిసినట్టు ఉంటుంది. ఎప్పుడు పండగలప్పుడు ఎప్పుడైనా అది
అన్నమాట నెరవేరింది. పండుగ లోపల వేస్తా అన్నారు, పండుగ కాక ముందుకు ఏం సార్?
రైట్. సురన్ బాబు, ఏ గారు చిన్న రిక్వెస్ట్ నాది, ఏం లేదు, కొంచెం టేపరింగ్ చేసిందే టేపరింగ్. ఓకే, అందుకే నేను కూడా అటు ఇటు
అయితే ఏ కావాలి సార్ కంపల్సరీ.
అయ్యో ఇదేందుకన్నా డి గారు, కమిషనర్ గారు రాలేదు? డి గారు రండి, వరుణ్ దా.
రైట్, thank you అన్న.
సారేందా సార్?
ఇంకోటి వందకి సార్.
ఇప్పుడే వద్దు, ఫస్ట్ ఎన్ని రోజుల తర్వాత మాట్లాడుతున్నారు, ఫస్ట్ ఇంకా మీరు చేయాలని మాట్లాడాలి.
జనరల్ ఫండ్ 6 లక్షలు.
సెంట్రల్ దాంట్లో ఏముంది? అలా 15 కోట్ల దాంట్లో ఉన్నాయా? ఎక్కడెక్కడ ఉంది? లక్షలు ఏంటి
13, 14, 15.
పెట్టిందా? 15 crores దాంట్లో వాళ్ళ ఎన్ని లక్షల పనులు చేయాలి?
బ్యాక్ సైడ్ గల్లీలో 20 లక్షలు, నాలుగు ఫోర్ బిల్డింగ్స్ కట్టిండు.
20 lakhs అండి.
మోరీ మీద స్లాబ్ ఒకటి, సీసీ రోడ్డు, నాలుగు సంధిలో అయితే మొత్తం టోటల్ కంప్లీట్ అయిపోయింది సార్. 20 లక్షలు అవుతున్నాయి.
ఇంకేమున్నాయి ఇప్పుడు ఇక్కడ అయితే?
ఇది 15 చేస్తుంది ఒకటి. అది నెక్స్ట్ టర్మ్ అప్పుడు, నెక్స్ట్ బిల్ తప్ప టోటల్ వర్క్ పెండింగ్.
ఇప్పుడు జనరల్ ఫండ్లు ఏమైనా పెట్టించినావా?
మొన్న మళ్ళీ 5 లక్షలు పెట్టినాం సార్.
ఇక్కడది
ఇది వెనక గల్లీ ఉంది సార్. మన పాత ధరంపూర్ రోడ్డుకి ఒక గల్లీ ఉన్నది, దగ్గర సీసీ రోడ్ పెట్టినాం సార్.
అది ఏ ఇంటి నుంచి ఏ ఇంటి దాకా పేరు ఐడియా ఉందో తెలుసుకొని కౌన్సిలర్ గారికి చెప్పు, నాకు కూడా చెప్పు.
ఆత్మీయతను బట్టి మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఈ సందర్భంలో మిమ్మల్ని ఆ దేవుడు మిమ్మల్ని, మీ యొక్క అడ్మినిస్ట్రేషన్ని, మీ పాలన, ప్రభుత్వాన్ని దేవుడు ఇంకా అంతగా దీవించాలి.
గట్టిగా మాట్లాడు.
ఆయన కృపలో మీరు ఇంకా ప్రజలకు అతి సమీపంగా, ప్రజలలో తలలో నాలుకలాగా ఉండి ప్రజల యొక్క యోగక్షేమాలు చూస్తూ, ఈ మధ్య మీరు ప్రకటించినటువంటి రాజీవ్ యువ వికాస ప్రోగ్రాంలో కూడా మీరు అందిస్తున్నటువంటి సేవలను బట్టి మీకు వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. దేవుడు కూడా మిమ్మల్ని, మీ యొక్క నాయకత్వాన్ని, మీ యొక్క అధికార బృందాన్ని ఎంతో దీవించాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాం నిత్యం. కనుక.
16వ వార్డులో ఏదైతే అతి పురాతనమైన సిఎస్ఐ చర్చ్ కాంపౌండ్ ఉన్నదో అక్కడ జరుగుతున్న అభివృద్ధి పనులకు పరిశీలించడానికి రావడం జరిగింది. ఈ సందర్భంలో నాతో పాటు వచ్చేసిన గౌరవ పెద్దలు శ్రీ గిరినాభూషణ్ గారికి, తమ్ముడు స్థానిక కౌన్సిలర్ రాజు గారికి, పాస్టర్ గారికి, మిగతా పాస్టర్లకు, కమిటీ సభ్యులకు, ఈ ప్రాంత ముఖ్యులకు, అదేవిధంగా అసలు ఎలా జరుగుతుంది క్వాలిటీ చూద్దామని చెప్పగానే వచ్చేసి మా డిఈ గారు, ఏఈ గారు, వర్క్ ఇన్స్పెక్టర్ సిబ్బంది అందరు కూడా పేరు పేరున నమస్కారం, పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఈ ప్రాంతంలో ఈ 16వ వార్డులో మిత్రుడు రాజు కౌన్సిలర్ అయినప్పటి నుంచి దాదాపుగా చిన్న చిన్న వర్క్లే 1,80,00,000 రూపాయలని, అవి కాకుండా కుల సంఘాలకు కావచ్చు, లేదా మెయిన్ రోడ్డు కావచ్చు, సెంట్రల్ లైటింగ్ కావచ్చు, అవన్నీ చూసుకుంటే చాలా పెద్ద ఎత్తున పనులు జరిగింది. ఇంకా కూడా 41 లక్షల వర్కులు టెండర్ ప్రాసెస్లో టెండర్ అయిపోయింది. అంటే ఇంకా కొత్త కౌన్సిలర్ వచ్చే లోపల 2.5 కోట్ల వర్కులు దాదాపు చేస్తా ఉన్నారు. గతంలో ఈ ప్రాంతంలో చేసిన ఏ కౌన్సిలర్ కూడా నాకు తెలిసి, ఎందుకంటే అన్నున్నారు ఏమనుకోవద్దు, అప్పటి పరిస్థితులు ఆ కాలం అది వేరు, 40-50 లక్షలు, 30-40 లక్షల వర్కులు ఒక టర్న్లో అయితే పెద్ద విషయం. పిల్లలు హాస్టల్లో చదువుతూ ఉంటారు, వాళ్ళకు మెస్ ఛార్జెస్ చాలా తక్కువ ఉండేది, అవి కూడా మనం గొప్పగా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మరి కాస్మెటిక్ ఛార్జెస్ కూడా పెంచడం జరిగింది. ఈ రకంగా జగిత్యాల ప్రాంత అభివృద్ధిలో నన్ను బాగా సహాయం చేసి నన్ను గెలిపించిన ప్రజలకు, అప్పుడప్పుడు చెప్తాను నేను గెలిచాను, నేను గెలిచి కాదు, నన్ను గెలిపించిన ప్రజలకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నిరంతరం రుణపడి ఉంటూ సేవతోటే నేను రాజకీయాలకు వచ్చాను, సేవతోటే రాజకీయాలకు వచ్చాను. ఇంతకుముందు తమ్ముడు చెప్పిండు, ఈ ప్రాంత అభివృద్ధిలో నేను గెలిచింది మొదటిసారి 2018లో. అంతకుముందు కూడా అభివృద్ధి జరిగింది. అప్పుడు కవితమ్మ గారి ప్రోత్సాహంతో నేను రాజకీయాలకు వచ్చాను. ఎప్పుడైనా కానీ ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలి. ఇప్పుడు కొందరు అప్పుడు తిట్టుకుంటూ వచ్చిన వాళ్ళు, ఎవరి ద్వారా వచ్చిన వాళ్ళ పేరు కూడా తీయరు. పెద్ద పెద్ద నాయకులు ఈ ప్రాంతంలో అభివృద్ధిలో భాగస్వామ్యం ఉన్న వాళ్ళ పేర్లు తీయడానికి కూడా కొంతమంది ఇష్టపడరు. కానీ నేను పోటీ చేసిన నాకు ఇప్పుడు వేరే పార్టీలో రాజశేఖర్ గారు కావచ్చు, రమణ గారు కావచ్చు, ఇంకా సీనియర్ నాయకులు అందరూ తెలుసు, జీవన్రెడ్డి గారు వారు కూడా పనిచేసింది. అందరం కూడా ఇది నిరంతర ప్రక్రియలో పనులు చేస్తూ ఉంటాం. కానీ ఈ మధ్యకాలంలో నాకు గొప్పగా అవకాశం వచ్చింది. వచ్చిన అవకాశాన్ని నేను పూర్తి స్థాయిలో వినియోగించుకొని పట్టణంలోని మౌలిక వసతులు పెంచడానికి నేను కృషి చేశాను.
ప్రజల కోసమే.
మౌలిక వసతులు పెరిగినప్పుడే పట్టణం అభివృద్ధి అవుతుంది. దాంట్లో భాగంగా ఈ ప్రాంతంలో జరుగుతున్న కార్యక్రమాలు అందరూ కూడా చూస్తాను. మరి మీ అందరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ 25వ వార్డులో కూడా 8 లక్షలతో రోడ్ వేస్తున్నారు. రమ్మని చెప్పి అక్కడ కౌన్సిలర్ ప్రత్యేకంగా కోరి మొన్ననే కోరింది, రోజు వెళ్ళలేకపోయినా ఇప్పుడు ఒకసారి అక్కడికి వెళ్తానని చెప్పి కూడా తెలియజేస్తూ అందరు కూడా పేరు పైన నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.
Thank you very much.
నేను అప్పుడే చెప్పిన రాజుకు, తమి నీకంటే ముందున్న కౌన్సిలర్ కంటే నువ్వు డబల్ అయిన పనులకు ఎక్కువ నేను నిధులు లేకపోతే, అంటే అప్పుడు గెలవగానే నిధులు లేకపోతే మళ్ళీ నేను ఎలక్షన్లో పోటీ చేయకపోవాలి. అలాంటిది ఎన్ని రెట్లు తెచ్చినామో ప్రతిపక్షం వాళ్ళు చూసుకొని చెప్పాలి. నేను ఊరికి ఆడిపోసుకుంటా ఉంటారు టీవీలలో మమ్మల్ని అప్పుడప్పుడు. పరిస్థితులను బట్టి అప్పుడప్పుడు రాజకీయ పరిణామాలు మారుతూ ఉంటాయి. అందరికీ తెలుసు. నేను చిన్ననాటి నుంచి మరి అప్పుడు ఇక్కడ బ్రహ్మాండమైన హాస్పిటల్ ఉండేది, స్కూల్ ఉండేది. ఎన్నోసార్లు చెప్పినా మా అమ్మతోటి జయప్రద, పీటర్ టాక్ షాప్ జయప్రద అంటున్నప్పుడు వస్తుంటే అని చెప్పి అలా అనుబంధం. మరి అలాంటి మార్పు వచ్చింది. అట్లనే రాజకీయాల్లో కూడా ఎన్నో మార్పులు వస్తున్నాయి. మార్పులు వచ్చే సందర్భంలో నేను మొదటి నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వంతో ఉన్న కుటుంబంలో జన్మించిన, మళ్ళీ ప్రభుత్వంతో కలిసి పనిచేసే అవకాశం వచ్చింది, పనిచేస్తూ ఉన్నా.
ఏం చేస్తారు?
నిరంతరం ఏంటంటే మనకు కావాల్సింది ఏంటి? అభివృద్ధి. ఇలా పనిచేయడంతో ఇలా మీరు ఏ ఇంజనీర్ అని అడగండి, ఈ టీయూఎఫ్ఐడిసి కింద దాదాపు 25 కోట్ల రూపాయల నిధులు తెచ్చుకున్నాం. అక్కడ డబుల్ బెడ్రూమ్ దగ్గర నిధులు తెచ్చుకున్నాం. సో ఇక్కడ పట్టణం మొత్తం కూడా ప్రతి వార్డులో ఎక్కడ చూసినా కానీ రేపటి నాడు ఒక్క నెల రోజుల లోపల ఒక 20 కోట్ల రూపాయల పనులు ప్రారంభం కాబోతాయి. దసరా వరకు పూర్తి కూడా చేయిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అట్లనే ఈ వార్డులో కూడా ఇంకా దాదాపు ఒక 41 లక్షలు ఉంది. ఇంకా ముందు ముందు కూడా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారే స్వయాన MUNICIPAL శాఖ మంత్రి, వారి ఆధ్వర్యంలో తీసుకొస్తాం. గత ప్రభుత్వ పథకాలను కంటిన్యూ చేస్తూనే ఈనాడు కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం కావచ్చు, ఎంతోమంది పేదవాళ్ళు ఉన్నారు వాళ్ళకు ఉచితంగా కరెంట్ ఇవ్వడం కావచ్చు, సన్న బియ్యం ఇవ్వడం కావచ్చు, ఉచిత బస్సు సౌకర్యం, ఇలా ఎన్నో కొత్త కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వం చేపడతా ఉంది. దాంట్లో భాగంగా మా క్రైస్తవ సోదరులు ముగ్గురు లోన్ కూడా అప్లై చేసుకున్నారు 1 lakh వరకు. ఆ ముగ్గురు కూడా మంజూరు అయిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఎస్,
అంటే ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం, రెండు జోడెద్దులాగా నడవాలి. ఆ రకంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. హలో సంతోష్ గారు, బాగున్నారా?
వెనకాల
ఇదేనా? సంతోషమా?
25 ఇయర్స్ అవుతుంది.
మీరు ఇల్లు కట్టుకుని ఎన్ని ఉండవచ్చు? హ్యాపీయా? 16 ఏళ్ళకి రోడ్ అయింది, మంచిగా అయిందా? ఈ క్వాలిటీ రోడ్లు అంతకుముందు చేస్తారా?
లేదు సార్.
హలో సరే సరే, తొందరగా రెడీ చేసి
బాబా ఇటు
ఇద్దరు మంచి క్వాలిటీ వర్క్ ఇస్తున్నారు. Thank you. ఫరక్ కనబడుతున్నాయా? పాత రోడ్లు అయితే మంచిగా ఉన్నాయా? మందవలసిన దొడ్డు దొడ్డు చౌడలమ్మ గుడి కాడ కూడా చూసినా పోయినా ఎప్పుడైనా ఎంత మంచిగా ఉన్నాయా?
అవును సార్.
కదా ఉందా? ఎన్ని లక్షలు?
5 lakhs
general fund పిఎఫ్ఐడిస్లో ఏమేమి ఉన్నాయి?
శ్రీధర్రావు గారిది ఇంకో ఇది నా సార్.
ఉన్నారు
15 క్రోర్స్ దాంట్లో ఇవి 3 వర్కులు ఉన్నాయి సార్. 10 10 6 సార్. CC road Narasayya గారి ఇంటి నుంచి విజయ గారి ఇంటి వరకు తులసినగర్ 10 లక్షలు, శశిధర్ ఇంటి నుంచి సంధ్యారాణి ఇంటి వరకు సీసీ రోడ్డు 10 లక్షలు.
ఇప్పుడు పంపి ఉన్నారు వద్దండి రమ్మని.
ఇవి మూడు 15 కోట్ల వల్ల 26 lakhs ఉన్నాయి సార్. సో మన ఈ శ్రీధరరావు సార్ దాంట్లో వేసిన 8 lakhs road మీరు ఇంతకుముందు చూసారు కదా సార్, అది ప్లస్ 20 లక్షలు జిఎస్ఆర్ దాంట్లో ఉన్నాయి సార్.
పరిశీలన కొరకు గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు మరియు ఈ వార్డు ముఖ్య నాయకులు అందరూ కలిసి పర్యవేక్షించడం జరిగింది. మరి అవి నిధులు ఇంకేమైనా సరిపోయినా సరిపోకున్నా ఇంకా ఎక్కువ అవసరం ఉన్నా పెంచి పనులు తెలియం. మరి నేను కూడా నేను కాంగ్రెస్ పార్టీలో 40 సంవత్సరాలకి వెళ్ళి ఉన్నా, కానీ 6 మాసాలకి వెళ్ళి సంజయ్ కుమార్ గారు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించి వచ్చిన తర్వాత నేను కూడా వారి వెంబడి తిరుగుతున్నా. జగిత్యాల పట్టణం ప్రతిరోజు ఏదో ఒక అభివృద్ధి పనిలో కొబ్బరికాయలు కొట్టడం, మరి పనులు జరుగుతున్నాయని పరీక్షించడం, ఇవన్నీ గతంలో ఎవరు కూడా ఈ పర్యవేక్షణ చేయలేదు. వర్కులు వచ్చి కొబ్బరికాయలు కొట్టిపోయారు, కానీ మరి ఎక్కడికి వచ్చినాయి, క్వాలిటీ పని జరుగుతుందా, మరి సరిపోకుండా ఇంకేమన్నా నిధులు పెంచి కంప్లీట్ చేయించడానికి దోహదపడదామని ఆలోచన లేదు.
స్థానిక పెద్దలందరికీ, మా అక్క చెల్లెళ్లకు, యువతకు, అదేవిధంగా మొన్న వచ్చినప్పుడే తమ్ముడు పవన్ ఇక్కడికి రోడ్ వేస్తున్న రమ్మన్నాడు. ఆ సందర్భంలో ఇక్కడ మీ అందరికి కూడా తెలియజేసిన యువ నాయకుడు పవన్ గారికి, నా వెనంటి ఉంటున్న పెద్దలు మాజీ MUNICIPAL CHAIRMAN శ్రీ వినాభూషణ్ గారికి, డి గారికి, ఏ గారికి, అదేవిధంగా ఏలకు, అదేవిధంగా వార్డ్ ఆఫీసర్లకు, మిగతా ఇక్కడ సిబ్బంది అందరికీ వర్క్ ఇన్స్పెక్టర్లు అందరికీ, పాత్రికేయ మిత్రులకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. మధ్యలో రకరకాల కారణాలు కొంచెం నేను BRS పార్టీ నుంచి ఎన్నికైనా మరి ప్రజల సమస్యలు పరిష్కరించాలన్న సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేద్దాం. వారే MUNICIPAL శాఖ మంత్రి. నాకున్న దాంట్లో 2 మున్సిపాలిటీలు, అటు రాయికల్ ఇటు JAGTIAL. సఖ్యతగా ఉండాలి, పని చేసుకోవాలి. లేకపోతే ధర్నాలు చేసుకుంటున్నారు, డౌన్ డౌన్ అనుకుంటున్నారు, లేకపోతే డమ్మీ లెక్క దోకాలో కూర్చుంటే పైసలే పైసలు. అట్లా కాకుండా మరి కొంత అభివృద్ధి చేయాలి, డెవలప్మెంట్ చేయాలి అనే ఆలోచనతోటి కొన్ని విమర్శలకు గురైనా కానీ మీ ముందున్నాం. ఆ విమర్శించేటోళ్ళు అంతకుముందు నన్ను ఇప్పుడు ఆకర్షించినట్టు ఎంతోమందిని ఆకర్షించుకున్నారు. ఆ విషయం కూడా మీ అందరూ తెలుసు. పార్టీలు అటు ఇటు. మరి ఇంతకుముందు తమ్ముడు పవన్ చాలా విషయాలు చెప్పాడు. కళ్ళలో నీళ్ళు వచ్చినాయి వానాకాలం. ఒకప్పుడు నేను MLA గా కాకంటే కొద్దిగా ముందు ఓడిపోయినా ఫస్ట్ టైం. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎన్నో మాటలు చెప్పిరి, కథలు చెప్పిరి, అయిపోయి ఇంకేమవుతారు ఇంకేమవుతారు అంటే కొద్ది ఓడిపోయాను. అప్పుడు కూడా నాకు మంచిగా ఓట్లేసారు, ఎందుకంటే మా నాన్న పరిచయము, నేను పరిచయము, మంచిగా వేసారు అప్పుడు. తర్వాత రెండోసారి అయితే ఇక బ్రహ్మరథం పట్టింది. మొన్న కూడా నాకు మీరందరూ మెజార్టీ ఇచ్చి గెలిపించారు. మరి గెలిచిపించిన సందర్భంలో రుణం తీసుకోవాలి ఏమవుతుంది అని చెప్పి ఆలోచనతోటి వాళ్ళ దాదాపు 50 కోట్ల రూపాయల పనులు, 50 లక్షల రూపాయల పనులు మన ప్రాంతంలో జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ ప్రాంతం నుంచి కూడా చాలామంది డబల్ బెడ్రూమ్లకు పోయి మీకు తెలిసిన వాళ్ళే. ఆడ ఇప్పుడు లైట్లు కూడా టెండర్ అయిపోయింది, వాడకట్టు బుగ్గలు కూడా వస్తాయి. ఇంటింటికి కరెంట్ వచ్చింది, నీళ్ళు వచ్చినాయి, సెప్టిక్ ట్యాంకులు వచ్చినాయి. సరస్వతి గుట్ట మీద బ్రహ్మాండమైన వాటర్ ట్యాంక్ కట్టారు. అక్కడ మున్ముందు కూడా ఇంకా చాలా చేసేది చేస్తాం. ఆ పేదవాళ్ళకి ఇల్లు ఇంతవరకు ఎన్నడూ రాలే. రేపటి నాడు కూడా ఇక్కడ స్థలం ఉండి ఇల్లు లేని పేదవాళ్లకు ఇందిరమ్మ ఇండ్లు కూడా మంజూరు చేయిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంటాను. స్థలం ఉండి కట్టుకున్న వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు కూడా మంజూరు అవుతాయి. గతంలో ఇందిరమ్మ ఇండ్లు అంటే అక్కడోటి ఇక్కడోటి ఇంత అప్పు చేసుకుంటే అయిండే. ఇక్కడ కూడా అయింది నాకు తెలుసు. ఎందుకంటే మా నాన్నకు సేవ చేసుకుంటుండే ఒక అమ్మ, వాళ్ళ కొడుకు కూడా నా దగ్గరే ఉంటుండే, కట్టుకున్నది ఇందిరమ్మ ఇల్లు. ఓ అతి కష్టం మీద మా నాన్న ఎంత చదివిండో, మా నాన్న కింద నాన్న వకీలు ఎరికి కదా బాగానే మంది, నాన్న కింద పనిచేసే వారికి MUNICIPAL ఆఫీస్కు 3-4 సార్లు పోవాల్సి వచ్చింది. ఆ 10-20 వేల బిల్లో సిమెంట్ ఇప్పించింది. తప్పకుండా ఇప్పుడు బుచ్చిరాజం ఇంటి దగ్గర అయిపోయింది. తర్వాత శశిధర్ ఇంటి దగ్గర నుంచి కస్తూరి సంధ్యారాణి ఇంటి దగ్గర కావచ్చు, పెద్దనర్స ఇంటికి వెళ్ళి బోరే విజయ ఆ ఇంటి దగ్గర, అదేవిధంగా ఆరపల్లి హనుమంత్ ఇంటికి వెళ్ళి తోపారపు రాజేందర్ ఇంటి దగ్గర 3-4 రోడ్లు కూడా ఉన్నాయి. ఈ రోడ్డు కూడా వేసేది ఉంది. చాలా ముఖ్యంగా ఒకసారి బాధ అనిపిస్తూ ఉంటుంది, రేపు వానలు మళ్ళీ బాగా పడ్డాక కూడా మోకాల మట్టి నీళ్ళు వస్తాయి ఈ ఏరియాలో.
నన్ను అడిగింది సార్ గిట్లున్నదని, నేను కూడా అలా నడిచిపోయినా, బాగా అనిపించింది. ఇవాళ వచ్చేటప్పుడు అడిగిన కొద్దిగా ఇక్కడ రోడ్డు పెద్దగా కనబడ్డది, సంభ్రమం అనిపించింది. అది ఏమన్నా నేను కార్లు వేసుకుని తిరిగేది లేదు, కానీ మీకోసమే. నన్ను అడిగారు సార్ ఇట్లా కట్టిండ్రు, పర్మిషన్ ఇచ్చిండ్రు, కట్టుకున్నాం, మాకు మోరి లేకపోయా ఎట్లా అన్నారు. ఆలోచన చేయాలి మీరు అందరూ కూడా. మోరి కట్టాలన్నా, కరెంట్ స్తంభం వేయాలన్నా, నల్ల పైప్ వేయాలన్నా, రేపటి నాడు రోడ్డు మంచిగా ఉండి రేపు 3 అంతరాలు కట్టినాక మంచిగా చెడు అయితే నా దవాఖానే అయింది కరెంటు, ఇదే మంట లేయింది, చాలా ఫైర్ ఇంజన్ అవసరం పడ్డా. మరి రావాలంటే ఒక కారు కదా అడ్డం తప్పుదా, ఆ డ్రైవర్ పోయి ఎన్నో పడుకుంటాడో లేకపోతే పెట్టి ఇంటికి పోయిండు అనుకోండి, కథమే కదా,
చెప్పండి.
కథమే కదా. మరి ఆలోచన చేయాలి. అందుకని చెప్పి రోడ్లు పెద్దగా పెట్టుకోవాలి. వట్టిగానే మేము కట్టుకున్నాం నువ్వేం చేస్తలేవు సవలత్ అని చెప్పి వచ్చినప్పుడు నిలదీసుడు గాయగా చేసుడు పెద్ద ముచ్చట కాదు. మీరు నన్ను నిలదీయగానే మా మీడియా వాళ్ళు మంచిగా కానీ సోషల్ మీడియాలో ఒకటి పెడతారు, పెడితే సగం లేకపోయింది. మరి మనం వచ్చినాక రాష్ట్రం లెక్కలేనని డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టాం. ఎందుకు కట్టిండ్రు సంజయ్ కుమార్ అంటే, మీ తలాపురం ఉండే అంతర్గాంలో 1975లో మా తాత మంత్రి ఉన్నప్పుడు ఇంకో మంత్రి వచ్చి అప్పుడు మేము జాగిస్తే ఇందిరమ్మ ఇల్లు కట్టినాం. ఇప్పటికీ బ్రహ్మాండంగా ఉన్నాయి మంచి రోడ్లు వేసి. ఒక అనుభవం ఉన్న రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వాడిగా మరి ఇందిరమ్మ ఇల్లు తేవాలి, ఫ్రీ కరెంట్ ఇళ్ళకి ఇచ్చే కార్యక్రమం అవుతుంది, బస్సు వచ్చింది. చాలా మంది మర్చిపోయారు. ఎందుకంటే ఈ కొందరు బాగా అల్లదల్ల కొట్లాడుకుంటే చేసే పనులు కూడా చెప్పుకోరు. రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చినాక కొన్ని చెప్పుకుంటలేరు. ఇవాళ జగిత్యాల పట్టణంలో 18,000 ఇండ్లకు ఫ్రీ కరెంట్ వస్తుంది. మన వాడకట్ల పేదవాళ్ళందరికీ ఫ్రీ కరెంట్ అవుతుందా లేదు? చిన్న చిన్న ఉన్నారు. ఇక ఈ బంగ్లాలకు ఎట్లా వస్తుంది? రాదు, రాదు. కానీ చిన్న వాళ్ళకి అందరికీ వస్తుంది. అలా సన్నబియ్యం అవుతుంది. అంతకుముందు నువ్వు గోలే కొనుక్కునే లోపల ఇంకోటి తయారు ఉంటుండే మోసుకుపోతే అనుకో. ఇవాళ తినే ఆలోచన. మరి ఈ సందర్భంలో ఇప్పుడు ఈ స్థలం పరిగిస్తూ అనేది మొదటి నుంచి కూడా జగిత్యాల పట్టణంలోని ఒక అంతర్భాగం. ఉదాహరణ ఇప్పుడు లింగంపేట ఉన్నదంటే అది వేరే ఊరు, ఇప్పుడు కలిసింది. గోవిందపల్లి కూడా వెనుకన పడే ఉంటుండే, కానీ అది మోతెలా ఉండే, పట్టణంలో కలవలే. అట్లనే దరూరు క్యాంపు కావచ్చు, అవతల బుడిగ జంగాల కాలనీ అవన్నీ ఉంటాయి, అంతా కూడా దరూరులో ఉండే. మొన్న నేను కలిపిన, నేను MLA అయినాక కలపడం జరిగింది. గోవిందపల్లి అంతే. అట్లనే మనం అడిదిక్కు చూస్తే ధరంపూర్ రోడ్డుకు శంకులపల్లిది కూడా అదే పరిస్థితి, తిప్పనపేటలో ఉండే, దాన్ని కూడా కలిపి. సో ఆ ప్రాంతం వెనుకబడ్డదంటే కొన్ని పల్లెలలో ఉండే అనుకోవచ్చు. మరి జగిత్యాల పట్టణంలో అతి ముఖ్యమైన వ్యాపార కేంద్రం వీటి దగ్గర బడుగు బలహీన వర్గాలు, పేదలు ఉండే ప్రాంతం ఇంత ఘోరంగా ఉండడం అనేది నిజంగా బాధాకరం. చాలామంది రాజకీయాలు చేస్తారు. రాజకీయాలు రాజకీయాల వరకే ఉండాలి, ఎలక్షన్ల వరకు. ప్రతినిత్యం రాజకీయాలు కాదు. మరి ఈ ప్రాంతం అభివృద్ధి కావాలంటే ఏం చేయాలనే ఆలోచనతోటి మొదటి నుంచి కూడా ఈ ప్రాంతంతో అంతర్గామగా బాగా అనుబంధం. ఎడ్ల బండి మీద ఇట్లానే పోతుంటే మా తాతలు ఎంపీ కావచ్చు, పెదనాన్న MLA కావచ్చు, మంత్రులుగా.